గమయ. సద్గురు సాయి పరబ్రహ్మణే నమః. భారతీయ ధర్మ పరిషత్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక విషయాన్ని మన సాయి బంధువులకి దృష్టికి తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం. దీంట్లో ప్రధానంగా ఏంటంటే సత్యం వద ధర్మం చర అనేటువంటిది భారతీయ నినాదం. ఇది అందరూ ఒప్పుకునేటువంటిది. భారతీయ నినాదం ఏంటి అంటే సత్యం వద ధర్మం చర. సత్యాన్ని పలకాలి, ధర్మాన్ని ఆచరించాలి. మరి బాబాగారు చెప్పినటువంటిది సత్యం, ఆయన ఆచరించమన్నది ధర్మం. అందుచేతనే ఈరోజు జనాలందరూ కూడా బాబా చెప్పినట్లుగా మంచి మార్గంలో ప్రయాణిస్తూ ఉన్నారు. అయితే కొంతమంది ఈ మధ్య కాలంలో, గతంలో కూడా బాబాను గురించి విమర్శిస్తూ ఉన్నారు. ఇది సాయి బాబా భక్తులు లేదా సాయి బంధువులకి కొంత కన్ఫ్యూజ్ అయ్యేటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంది. అందుకని చెప్పి ఈ విషయాన్ని ఎవరు బాబాను విమర్శించేవారు, ఎందుకు విమర్శిస్తూ ఉన్నారు అనేది ఒకసారి మనం అవగాహన చేసుకోవటం కోసం చెప్తూ ఉన్నాము. దీంట్లో ప్రధానంగా మన సమాజాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మూడు రకాలైనటువంటి వ్యక్తుల్ని భక్తిపరంగా చూసినప్పుడు మనం గమనించవచ్చు. మొదటి వ్యక్తులు సామాన్యమైనటువంటి ప్రజలు, 90% మంది ఇవన్నీ పట్టించుకోరు. వారికి అందరు దేవుళ్ళు ఒకటే, వారు అన్ని గుళ్ళకి వెళ్తారు, ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటారు, దండం పెట్టుకుంటారు, పుస్తకాలు చదువుకుంటారు. వాళ్ళు ఇవేవి పట్టించుకోరు. 95% మంది ప్రజలు ఇలాగే ఉంటారు. మరి కొద్ది శాతం మంది, ఒక 4% మంది ఏంటంటే ఆధ్యాత్మిక విషయాలంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. వాళ్ళు పుస్తకాలు చదవటం కానివ్వండి, లేకపోతే మందిరాలు కట్టడం కానివ్వండి, లేదు ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేయటం కానివ్వండి, ఇటువంటివన్నీ కూడా ఒక 4% చేస్తూ ఉంటారు. అయితే వీరు ఎవరిని ఫాలో అవుతూ ఉంటారు ఈ 4% అంటే? కొంతమంది సొంతంగా చదువుకున్న వాళ్ళు ఉంటారు, కొంతమంది పై స్థాయిలో ఎవరైనా పెద్దవాళ్ళు, పీఠాధిపతులు కానీ లేకపోతే పండితులు కానీ ఇలాగ ఆధ్యాత్మికవేత్తలు కానీ చెప్పేటువంటి అంశాలను పట్టుకొని వీళ్ళు ఫాలో అవ్వాలని చూస్తూ ఉంటారు. మంచి పద్ధతి. అయితే 1% ఉన్నారు చూసారా, వీరు ఈ ఆధ్యాత్మికవేత్తలనండి లేదా పీఠాధిపతులనండి, స్వామీజీలనండి, వీళ్ళందరూ కూడా ఈ 1%లో ఉన్నారని చెప్పి అనుకుందాం. అయితే ఇక్కడ సమస్య అంతా ఎక్కడ వస్తుంది అంటే ఈ 1%లో ఉండేటువంటి వాళ్ళు కొంతమంది బాబాని సమర్థిస్తారు, కొంతమంది బాబాని సమర్థించరు. ఎందుకు సమర్థిస్తారు సమర్థించేవాళ్ళు, సమర్థించని వాళ్ళు ఎందుకు సమర్థించరు? ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. సాయి బంధువులుగా, సాయి భక్తులుగా ఖచ్చితంగా దీన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
భారతీయ సాంప్రదాయంలో రెండు ప్రధానమైనటువంటి శాఖలు ఈరోజు అమల్లో ఉన్నాయి. ఈరోజు కాదు, గతంలో ఎప్పటి నుంచో కూడా అమల్లో ఉన్నాయి. ఒకటి ఉపనిషత్ సాంప్రదాయం లేదా వేదాంత సాంప్రదాయం. ఈ వేదాంత సాంప్రదాయంలో ఏం చెప్తుంది? వేద అంతము అని అంటే చిట్ట చివరి నాలెడ్జి, అంటే అల్టిమేట్ నాలెడ్జ్. ఈ నాలెడ్జి తెలుసుకున్న తర్వాత ఇక నువ్వు తెలుసుకునే నాలెడ్జ్ ఏమీ లేదు అని ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. ఇందులోనే మనం సత్యం వద ధర్మం చర అనే మాటలు చూస్తాం. అలాగే సత్యమేవ జయతే అనేటువంటిది కూడా ఈ ఉపనిషత్ ఫిలాసఫీ చెప్తూ ఉంది. ఈ ఉపనిషత్తుల్ని ఫాలో అయ్యేటువంటి వారు ఎవరైనా సరే వీరు సర్వమానవ సౌభ్రాతృత్వం, ఇదే ధర్మం అనేటువంటి భావాన్ని కలిగి ఉంటారు. ఇది మనకి మొట్టమొదట్లో దక్షిణామూర్తి తత్వాన్ని తీసుకున్నా, లేదు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పింది తీసుకున్నప్పటికీ ఇదే భావన ఉంటున్నాడు. వీరంతా ఉపనిషత్తులు ప్రధానంగా చేసుకుని చెప్తారు. అలాగే బసవేశ్వరుడు శివతత్వాన్ని చెప్పాడు, కానీ ఆయన ఉపనిషత్ తత్వాన్ని అంతా సమానం, అంతా ధర్మబద్ధంగా నడవాలా అనేటువంటిది. అలాగే కబీర్ తీసుకోండి, వీరబ్రహ్మం గారు, లేదు వేమన, లేదు రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, ఇలాగే నిన్న మొన్నటి మనకి కాశీనాయన గారు, గొలగమూడి వెంకయ్య స్వామి గారు, వీరందరూ కూడా ఈ సాంప్రదాయానికి చెందినటువంటి వారు. స్వామి వివేకానంద కూడా, మీరు స్వామి వివేకానంద బుక్స్ చూడండి, వివేకానంద ఉపనిషత్తుల నుంచి మాత్రమే చెప్తారు. అలాగే ఆది శంకరాచార్యులు వారు, వీరంతా కూడా ఉపనిషత్ సాంప్రదాయం. వీళ్ళది ఒకటే నినాదం, సత్యం వద ధర్మం చర, సత్యాన్ని పాటిద్దాం, ధర్మాన్ని ఆచరిద్దాం. వీరెవరు కూడా బాబాని వ్యతిరేకించరు. బాబానే కాదు, ఏ దేవుణ్ణి వ్యతిరేకించరు, ఏ మతాన్ని కూడా వ్యతిరేకించరు. అందుకే హిందువులు ఎందుకు అందరినీ సమానంగా చూస్తారు అని అంటే వీళ్ళ తత్వం ఏంటంటే సత్యాన్ని నమ్మాలి, ధర్మాన్ని ఆచరించాలి. అందుచేత వీరందరూ సమానంగా ఉంటారు. ఇక రెండవది పురాణ సాంప్రదాయంగా ఉండేటువంటి వారు. ఇక్కడ ఈ పురాణ సాంప్రదాయం అంటే ఏంటంటే, పురాణాలు అనేటువంటివి ఒక్కొక్క రకమైన దేవతల గురించి విడివిడిగా రాసుకున్నటువంటి. విష్ణు పురాణం ఉంటుంది, శివ పురాణం ఉంటుంది. విష్ణు పురాణంలో విష్ణు హైలైట్ దేవత, హయ్యెస్ట్ దేవత. అలాగే శివపురాణంలో శివుడు హయ్యెస్ట్ దేవత. అలాగే మార్కండేయ పురాణంలో శివుడు హయ్యెస్ట్ దేవత. ఇలాగ అలాగే దేవి పురాణం తీసుకుంటే అమ్మవారు ప్రధానంగా ఉంటుంది. ఇలాగా వీళ్ళు రాసుకునే క్రమంలో ఏమైందంటే వారిని వారు ఎక్కువ చేసుకునే క్రమంలో మిగతా వాళ్ళని కొంచెం తక్కువ చేసి రాస్తారనమాట. దీనివల్లనే ఈ పురాణ సాంప్రదాయంలో ఉండేటువంటి వాళ్ళు ఒకళ్ళంటే ఒకళ్ళకి కొంత స్పర్ధలు ఉంటాయి. అక్కడ ఉండటానికి వీల్లేదు. వేదాంతంలో అంతా ఒకటే అని అంటారు. మీరు భగవద్గీత చూసినా, శంకరాచార్యుల వారిని చూసినా, వివేకానందం చూసినా, నిన్న మొన్నటి సాయిబాబాను చూసినా ఒకటే మాట ఉంటుంది. ఇక్కడ ఒకటే వాళ్ళు నమ్మేటువంటిది, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శిన. ఈ జ్ఞాని అంటే తత్వదర్శనం చేసినటువంటి జ్ఞాని దగ్గరికి వెళ్ళి అతనిని అడిగి జ్ఞానాన్ని తెలుసుకోమని చెప్పి ఇక్కడ నినాదం. అతని కులము, మతము, ప్రాంతం ఇవన్నీ మాకు అవసరం లేదు. ఇక్కడ వచ్చేటప్పటికి పురాణ సాంప్రదాయం వచ్చేటప్పటికి ఈ కొంతమంది అవతల దేవుణ్ణి అసలు ఒప్పుకోరు అనమాట.
చిత్రం ఏంటంటే మనకి పాతకాలంలో మనం చదివి ఉంటాం, శైవులు వైష్ణవులు ఘర్షణలు పడేవాళ్ళు, తను ఆ మధ్య దశావతారం సినిమాలో కూడా మనం చూపించారు. ఇలాగ వీళ్ళు వాళ్ళని ఒప్పుకోరు, వాళ్ళు వీళ్ళని ఒప్పుకోరు, వీళ్ళ మధ్య ఘర్షణ ఉంటూ ఉంటుందన్నమాట. దీనివల్ల ఎంతసేపటికి ఇతర దేవతల్ని తక్కువ చేసి మాట్లాడేటువంటి సాంప్రదాయం కొంత దాంట్లో ఉంది. ఈ పురాణ సాంప్రదాయాన్ని ఆచరించేటువంటి వాళ్ళు. ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే బాబాను కూడా అదే కోవలో మాట్లాడుతూ బాబాని ఆయన దేవుడు కాదు, ఆయన కులం ఏంటి, ఆయన మతం ఏంటి, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ వేదాంతం ఏం చెప్తూ ఉందంటే ఆయన జ్ఞానా కాదా? మీరు ఉపనిషత్ కథలు ఈరోజు రామకృష్ణ మఠం వాళ్ళు ఉన్నాయి చూడండి, ఎంతమంది జ్ఞానులు అనేక రకాల వాళ్ళు అనేక వృత్తులు చేసేవాళ్ళని మనం చూడొచ్చు, అనేక వర్గాలుగా ఉన్నారు. కానీ ఇక్కడ మాత్రం అలా ఉండదు. కాబట్టి ఈ పురాణ సాంప్రదాయం పాటించే వాళ్ళు ఇవి విమర్శిస్తూ ఉంటారు. వీళ్ళు వివక్షతను కూడా ఎక్కువగా పాటిస్తూ ఉంటారు. మా సాంప్రదాయాన్ని ఆచరించే వాళ్ళు మాత్రం వాళ్ళు గౌరవిస్తారు, మిగతా వాళ్ళని వాళ్ళు తక్కువగా చూస్తూ ఉంటారు. ఇది అందరూ కాకపోవచ్చు, కానీ కొంతమంది. మీకు చిన్న ఉదాహరణ చెప్తాను. శ్రీశైలంలో నేను ఒకసారి వెళ్ళినప్పుడు ఉత్తర భారతదేశానికి చెందినటువంటి ఒక పెద్ద స్వామీజీ వచ్చారు. పెద్ద స్వామీజీ ఆయన ప్రోటోకాల్, ఆయన కారులో వెళ్తారు, ఏసీ రూమ్ అన్నీ బుక్ చేస్తారు, బాగానే ఉంది. కానీ నేను ఆయన కలుద్దామని ఒకసారి ఆయన ఉన్న దగ్గరికి వెళ్తే, ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కారం చేస్తే ఆయన కూడా నమస్కరించాడు. నేను బిత్తరపోయి ఒకసారి కళ్ళు మైండ్ బ్లాక్ అయినట్టు అయింది. అంత పెద్ద స్వామీజీ నేను నమస్కరిస్తే ఆయన నమస్కరించడం ఏంటి అసలు? ఆశీర్వదిస్తారు రాండి అని చెప్పారు. కానీ ఆయన నమస్కరించాడు. అంతేకాదు భుజం మీద చెయ్యేసి అలా తట్టి వెళ్దాం పద అక్కడికి సత్సంగం దగ్గరికి అని చెప్పారు. అంటే నిజంగా హిందూ మతం యొక్క గొప్పతనం ఇక్కడ తెలుస్తుంది మనకి. ఏది అద్వైతం, అద్వైత ఫిలాసఫీని ఆయన చెప్పేది కూడా. ఈ అద్వైతాన్ని అనుసరించే వాళ్ళు ఎవరైనా సరే, ఆయన అంత పెద్ద ఆయన అయినా సరే, బాబా ఎలా చెప్పాడో ప్రతి జీవిలో భగవంతుడు ఉన్నాడు, ప్రతి జీవిలో వాళ్ళు భగవంతుని చూడగలుగుతారు. ఇక్కడ ఈ పురాణ సాంప్రదాయం ఉంది చూసారా, వీళ్ళలో ఎక్కువ మంది, నేను ఎక్కువ మంది అంటున్నాను, అందరినీ అంటలేదు, ఎక్కువ మంది ఏం చేస్తారంటే మా దేవుణ్ణి పూజ చేసే వాళ్ళు మాత్రం, ఇది ఒక మతంలాగా ఉంటుంది అన్నమాట, మా దేవుణ్ణి పూజ చేసే వాళ్ళు మాత్రం మేము గౌరవిస్తాం, మిగతా వాళ్ళని గౌరవించాం అనేటువంటి భావజాలం వీళ్ళకు ఉంటుంది. వీళ్ళకి మనం నమస్కారం పెడితే ఆశీర్వదిస్తారు. పాదసేవ చేయాలంటే వాళ్ళకి రకరకాల రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, వాళ్ళు ఏమేంటి కండిషన్లు ఉంటాయి. మరి మనం అంటే సాయి బంధువులుగా ఎవరైనా సరే మనం ఎవరి దగ్గరికి వెళ్ళి అడగాలి? బాబా గురు సాంప్రదాయానికి చెందినటువంటి వారు. భగవద్గీత, ఉపనిషత్తులు, మా స్వామి వివేకానంద, ఆది శంకరాచార్యుల వారు, బసవేశ్వరుడు, వీరబ్రహ్మం గారు, వేమన, ఇటువంటి వాళ్ళ ఫిలాసఫీ, రామకృష్ణ పరమహంస, ఇటువంటి వాళ్ళ ఫిలాసఫీ చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాబా తత్వానికి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సలహాలు అడగాలి. అడిగితే వారికి సరైన సమాధానం వస్తుంది. ఎందుకంటే బాబా ఈ సాంప్రదాయానికి చెందినటువంటి వ్యక్తి.
వాళ్ళు బాబానే కాదు, మిగతా పక్క దేవుళ్ళని ఎవరినైనా సరే తక్కువ చేసి మాట్లాడతారు. కాబట్టి ఇక్కడ మనం వీళ్ళ సాంప్రదాయం చెప్పే వాళ్ళని విని కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. బాబా బంధువులు అందరూ కూడా ఇది తెలుసుకోవాలి. భారతీయ నినాదం ఒకటే. అందుకే భారతీయ ధర్మ పరిషత్ అని చెప్పి చెప్తా ఉన్నాం. భారతీయ ధర్మ పరిషత్ చెప్పేది ఒకటే. ఉపనిషత్తు ఏదైతే చెప్పిందో సత్యం వద ధర్మం చర, అదే బాబా గారు కూడా చెప్పింది, అనేక మంది తత్వవేత్తలు చెప్పింది. మనం ఆచరించేది ఈ సాంప్రదాయాన్ని. ధన్యవాదాలు.